Visakha నగరాన్ని యోగశక్తి కైవసం చేసుకుంది. ముఖ్యంగా సాగర తీరాన్ని లక్షలాది మంది యోగాసనాలతో అలంకరించగా విశాఖ సాగర తీరం ధవళవర్ణ దృశ్యాలతో మంత్రముగ్ధమైంది. ప్రపంచం మొత్తం విశాఖ వైపు చూసే విధంగా గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించడమే లక్ష్యంగా 11వ ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగాంధ్రను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. విశాఖలో జరిగిన ఈ భారీ కార్యక్రమానికి ప్రధాని మోదీ, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు కూటమి నాయకులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు.
గిన్నిస్ వరల్డ్ రికార్డ్ లక్ష్యంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో Visakha R.K beach మొదలు భీమిలి వరకు 26 కిలోమీటర్ల మేర ఎల్ఈడి వాల్స్, తివాచీలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో 3 లక్షలకు పైనే ప్రజలు హాజరయ్యారు. వీరిలో మహిళలు, ఉద్యోగులు, విద్యార్థులు, వృద్ధులు, కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మొత్తం 326 కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేయగా ఒక్కో దానిలో 1000 మందికి QR code ఆధారంగా ప్రవేశం కల్పించారు. పాల్గొన్న వారికి టీషర్ట్లు, యోగా మ్యాట్లను ఉచితంగా పంపిణీ చేశారు. త్రాగేందుకు మంచినీరు, కాలకృత్యాలను తీర్చుకునేందుకు మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఆర్టీసీ బస్సులు, స్థానిక ప్రైవేటు పాఠశాల బస్సుల సహాయంతో రూరల్ మరియు అర్బన్ ప్రాంతాల నుంచి ప్రజలను నిర్ణీత ప్రదేశాలకు తీసుకురావడమే కాకుండా కార్యక్రమం అనంతరం వారి వారి ప్రాంతాలకు వారిని క్షేమంగా తరలించారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా 8,000 మంది పోలీసులతో పాటు సీసీ కెమెరాల నిఘా, డ్రోన్ కెమెరాల పర్యవేక్షణలో యోగాంధ్ర కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
ఈ యోగా రోజు సందర్భంగా సాక్ష్యం టీవీ వారికి, యాజమాన్యానికి, మరి సాక్ష్యం వీక్షకులకు, యావత్ ప్రజానీకానికి నా హృదయపూర్వకమైనటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అయితే ఈ యోగా అన్నది హిందూ ధర్మంలో ఒక అంతర్భాగంగా మన పురాణ ఇతిహాసాల నుంచి మనకు తెలుస్తూ ఉందండి. రామాయణ మహాభారతాల్లోని, భగవద్గీతలోని యోగా ప్రస్తావన ఉంది. అయితే ఈ యోగా అన్నది దీనికి అప్పటి పురాణాల్లో, ఇతిహాసాల్లో ఉన్నప్పటికీ పతంజలి అన్న అతను ఈ యోగాని బాహ్య ప్రపంచానికి యోగా సూత్రాలని చెప్పాడు. అయితే అందులో కర్మయోగం అని అనేకమైన ప్రక్రియలు ఉన్నాయి. ఈరోజు యోగా అంటే మనం మన జీవన విధానంలో ఒక అంతర్భాగంగా ఉన్నది. ప్రజలందరికీ కూడా వాళ్ళ ఆరోగ్యం గురించి అత్యంతమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు. అనేక విధాలైనటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొనే విధానంగా ఈవేళ యోగా అన్నది ఒక అంతర్భాగం అయిపోయింది మన జీవన శైలిలో. అయితే ఈవేళ అంతర్జాతీయ యోగా దినోత్సవం అన్నది మన విశాఖపట్నంలో నిర్వహించడం, అందున లక్షలాది మంది జనాలు ఈరోజు ఈ యోగా దినోత్సవం విశాఖపట్నం రావడం ముఖ్యంగా మన విశాఖపట్నం ప్రజలు చేసుకున్నటువంటి మంచి అదృష్టం అండి. మన దేశ ప్రధాని యోగా గురించి యావత్ ప్రపంచానికి విశదీకరించి యావత్ జాతి మన భారతదేశపు సంపద యోగా, ఈ సంపదని యావత్ ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అయితే ఈరోజు విశాఖపట్నంలో జరిగినటువంటి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఎలా జరిగింది అంటే అది చెప్పడానికి మాటలు చాలవండి. అంత చక్కగా, అంత ఘనంగా, అంత అద్భుతంగా, అంత క్రమశిక్షణతో చేశారు. అందుకు ముఖ్యంగా ముందుగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, యావత్ క్యాబినెట్ మినిస్టర్స్ని, తర్వాత ముఖ్యంగా మన విశాఖపట్నంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, వారి సిబ్బంది, పోలీస్ సిబ్బంది, యోగా శిక్షకులు, వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా ఇది ఒక ప్రెస్టేజ్గా తీసుకుని మన విశాఖపట్నంలో ఇంత బృహత్తరమైనటువంటి భారీ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించడం అనేది యావత్ ప్రపంచం ఒక్కసారి విశాఖపట్నం వైపు ఈరోజు చూసింది. అది మన విశాఖ పౌరులుగా మనం గర్వించదగ్గ విషయం. ఒక నవోదయ ప్రిన్సిపాల్, రిటైర్డ్ ప్రిన్సిపల్గా నా అభిప్రాయం ఒకటి ఇందులో చెప్పాలనుకుంటున్నాను. యోగాని ప్రతి పాఠశాలలో, ప్రతి కళాశాలలో తప్పనిసరి చేయాలి. యోగా శిక్షకుల్ని నియమించాలి. యోగాని ప్రతి విద్యార్థి ఒక అంత వాళ్ళ చదువులో ఒక భాగం చేయాలి. చేస్తే ఇక రేపు భవిష్యత్తులో ఉన్నటువంటి పౌరుల్ని మనం అతి శక్తి సంపన్నులైనటువంటి మేధాశక్తి కలిగినటువంటి పౌరుల్ని మనం తీర్చిదిద్ది దేశానికి ఇవ్వగలిగిన అవకాశం ఉంటుంది. అది నా మనవి ప్రభుత్వానికి. ముఖ్యంగా ఈరోజు చూస్తే మన విశాఖపట్నంలో జరిగినటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం చూస్తే బ్రహ్మాండమైనటువంటి జన సమీకరణ జరిగిందండి. ఎక్కడెక్కడ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ఆ ట్రైబల్ ఏరియాస్లో కూడా, ట్రైబల్ ఏరియాస్ నుంచి కూడా ఈరోజు మనకి జన సమీకరణ చేశారు. సమీకరణ చేయడమే కాదు, వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చారేమో అనిపిస్తుంది. అందరూ సంతోషంగా వచ్చారు. కానీ ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామన్నది కాదు, అక్కడ ప్రజల్లో ఎంత నైతిక బలాన్ని మనం పెంపొందించామన్నదే చూడాలి. యోగా కొంతమంది విమర్శిస్తారు, ఇంత కోట్లు ఖర్చు పెట్టే అవసరమా అని అంటారు. అది చాలా తప్పు. ఎటు ప్రతిదీ విమర్శించకపోతే మనం ఏం చేయలేము. ప్రతి విమర్శకి ఒక జవాబు ఉంటుంది. యోగా ఈ ప్రతి పౌరుణ్ణి ఒక సంసిద్ధత చేయాలి సమాజానికి. రేపటి సమాజాన్ని పరిపుష్టమైనటువంటి సమాజంగా తీర్చిదిద్దాలంటే యువకులు కూడా ముందుకొచ్చి ఇటువంటి యోగా అంటే ముఖ్యంగా మానసికమైనటువంటి పరిపక్వత యోగాలో సిద్ధిస్తుందండి. కొన్ని వేల బస్సుల్ని నుంచి తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల బస్సులు వచ్చాయి. చాలామంది ప్రజలు కూడా వాళ్ళు స్వచ్ఛంగా వాళ్ళ సొంత వాహనాల్లో కూడా వచ్చారు. నాకు తెలిసినట్టుగా శ్రీకాకుళంలో నా మిత్రులు చాలామంది సొంత వాహనాల్లో వాళ్ళు వచ్చారు, బస్సుల కోసం చూడకుండా. కొన్ని నాకు తెలిసినంత మట్టుగా ఒక 20,000 బస్సులైనా వచ్చుంటాయేమో నాకు అనుమానం. నిన్న మొన్న మనం ఎక్కడికి విశాఖపట్నంలో ఏ రాష్ట్రాల్లో కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితికి వచ్చింది. అంచేత ప్రతిదీ కూడా అంత చక్కగా నిర్వహించడం అనేది ముందుగా అభినందించదగ్గ విషయం అండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని యోగాంధ్ర ప్రదేశ్ అని మన చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, నిజంగా ఈ మూడు మూర్తుల యోగాంధ్రావే. ఎంచేతంటే రాష్ట్రంలో పటిష్టమైనటువంటి పెద్ద కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించినటువంటి రాష్ట్రంలో ఈ పటిష్టమైనటువంటి కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పకుండా అభినందించాలండి. అలాగే వచ్చినటువంటి ఈ యోగాకి చేద్దామన్నటువంటి వచ్చిన వాళ్ళందరికీ కూడా టీషర్ట్లు ఇచ్చారు, మ్యాట్స్ ఇచ్చారు, తర్వాత మంచినీళ్ళ బాటిల్స్ ఇచ్చారు, అన్నీ కూడా మంచినీళ్ళ బాటిల్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా వాళ్ళ సదుపాయాలు ఏమిటి కావాలని ఇవన్నీ ఇవ్వడం ఒక ఎత్తండి. వాళ్ళని క్రమశిక్షణతో విశాఖపట్నం రామకృష్ణ బీచ్ నుంచి అవతల భీమిలి వరకు ఈ సముద్ర తీరం పొడుగున చక్కగా ఈ నిర్వహణ చేయడం అనేది అది సామాన్యమైన విషయం కాదండి. గొప్పగా క్రమశిక్షణతో చేశారు. అంచేత ఇన్ని లక్షల మంది వచ్చినా కూడా ఎక్కడ అపశృతి లేదు. యోగా ఈవేళ మనం యోగా చేశాము, ఆ అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడే ఇంత సంబరంగా చేశామనుకోకుండా ప్రతి పౌరుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా యోగాలో ఒక అంతర్భాగం, వాళ్ళలో అంతర్భాగంగా చేసుకుని ప్రతివాడు ప్రతి కుటుంబంలోని కూడా యోగా ఒక అంతర్భాగంగా ఉండాలి, యోగా చేస్తూనే ఉండాలి. అలా చేస్తుండేటటువంటి ఆరోగ్యం అనేది ఒక సంపద అండి. ఆ ఆరోగ్య సంపద అనేది చేకూరాలంటే ఇటువంటి యోగా. ఈవేళ శిక్షకులు కూడా చాలామంది తయారయ్యారు. యోగాని పరిపూర్ణంగా మనకి ఖచ్చితంగా అందించగలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, యోగా ఉపాధ్యాయులు. వాళ్ళని కూడా మనం తీసుకుని వాళ్ళకి ఒక ఉపాధి కూడా కల్పించినట్టు ఉంటుంది. పాఠశాలలో, కళాశాలలో విస్తృతపరచాలి యోగా అన్నది.